Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sandrana Telugu ammai. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి vegetable dum biryani అనమాట. అసలు ఈ vegetable dum biryani నా స్టైల్లో నేను ప్రిపేర్ చేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. అసలు మీరు ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అంత ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో మనం చేసుకొని తినొచ్చు అనమాట. అది కూడా మనం రెగ్యులర్గా యూస్ చేసే రైస్తో చేసుకోవచ్చు. దానికోసం స్పెషల్గా మనం బిర్యానీ రైస్ ఏం తెప్పించాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న రైస్తోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఫస్ట్గా నేను ఒక 2 గ్లాసులు అనేది నార్మల్ రైస్ నేను ఆల్రెడీ కడిగి ఇలా నానబెట్టుకున్నాను అనమాట. అందులో స్పైసెస్ అన్నీ వేసేసుకున్నాను. ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట ముందుగానే ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. వెజిటేబుల్స్ మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి అన్నీ మనం కట్ చేసి పెట్టుకోవచ్చు. మన ఇది వెజిటేబుల్ వేయచ్చు, ఇది లేదు అని కాదు, అన్నీ కట్ చేసి పెట్టుకోవచ్చు. సో కొద్దిగా కడాయిలో ఆయిల్ పెట్టుకొని నేను ఆల్రెడీ ఇందులో ఫ్రై ఆనియన్స్ ఫ్రై చేశాను కాబట్టి ఆయిల్లోనే నేను మసాలా దినుసులు అన్నీ వేసేసుకుంటున్నాను. నెయ్యి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను అనమాట. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. సో సాజీరా కూడా కొంచెం వేసుకున్నాను. సో ఈ స్పైసెస్ తెలుసు కదండి బిర్యానీ కోసం, అవన్నీ వేసుకున్నాను. వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. అసలు వెజిటేబుల్స్ అనేది కొంచెం గట్టిగా ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చండి. వంకాయ, బంగాళదుంప, క్యాప్సికమ్ కానీ లేదంటే ఫ్రెంచ్ బీన్స్, ఇవన్నీ నార్మల్గా ఏవైనా వేసుకోవచ్చు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా గ్రీన్ చిల్లీ కూడా వేసుకున్నాను, పచ్చిమిర్చి ఒక 3. ఇవి బాగా కారంగా ఉన్నాయి, తక్కువగా వేసుకున్నాను అనమాట. మీరు మీ కారం తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇప్పుడు అది అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత మనం వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాం కానీ క్యాబేజ్, క్యారెట్, క్యాప్సికమ్ అండ్ వంకాయ కూడా వేసుకున్నాను, బంగాళదుంప వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆకాకరకాయ అంటారు కదండి, అది కూడా వెజిటేబుల్ కట్టిగా ఉంటుంది, అది వేసుకున్నాను. ఇంకా బీన్స్, ఫ్రెంచ్ బీన్స్ కూడా వేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ వేసుకొని మనం ఫ్రై చేసేసుకోవాలి బాగా వీటిని. సో వీటిలో కొద్దిగా ఒక 50% అనమాట, 50% వరకు కుక్ అయ్యేంత వరకు, ఉడికేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత నేను కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నాను. ఇది మంచి హెల్తీ అనమాట. సో మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎండు కొబ్బరి కూడా యూస్ చేసుకోవచ్చు. నాకు పచ్చి కొబ్బరి ఇష్టం అనమాట. సో అందుకని నేను పచ్చి కొబ్బరి తరిగి ఇలా వేసుకున్నాను. ఒక చెక్క అనేది ఫుల్గా వేసుకున్నాను. సో ఇది బాగా నాకు ఫ్రై చేసుకున్నాను అనమాట. ఒక 80% అనేది బాగా ఉడికిపోయాయి వెజిటేబుల్స్ అన్నీ. సో ఇప్పుడు వచ్చేసి బిర్యానీ మసాలా అనమాట. ఇది మన ఇంట్లో బాగా తయారు చేసుకున్న మసాలా అండి ఇది. సో ఈ బిర్యానీ మసాలా, వెజ్ బిర్యానీ మసాలా వేసుకున్నాను. కారం కూడా వేసుకున్నాను. సో బిర్యానీ కొంచెం స్పైసీగా తిందామని చెప్పి కారం వేసుకున్నాను. ఇదే ప్లేస్లో మీరు పెప్పర్ పొడి వేసుకుంటే సరిపోతుంది, మిరియాల పొడి. సో నెక్స్ట్ అవన్నీ వేసుకున్న తర్వాత పెరుగు ఒక పావు కప్పు అనేది పెరుగు వేసుకున్నాను. పెరుగు వేసుకొని అది అంతా ఒకసారి మంట స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలిపేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఆనియన్స్ ఫ్రై చేసాం కదండి, అవి వేసుకున్నాను కొద్దిగా. అండ్ కొత్తిమీర తరుగు కూడా వేసుకున్నాను. వేసుకొని ఇది కూడా కొంచెం కలిపేటట్టు కలిపేసుకోవాలి. ఫ్రై ఆనియన్స్ మొత్తం వేసుకోకూడదు, కొద్దిగా వేసుకోవాలి. సో ఇక్కడ పక్కన అది అవుతూ ఉంటుంది, ఇది కూడా కుక్ అయిపోతుంది అనమాట. ఇది కూడా కొంచెం మెతుకు ఉడికి ఉడకనట్టుగా ఉడికితే సరిపోతుంది, ఎందుకంటే మనం దమ్ చేసినప్పుడు ఇంకా ఉడుకుతుంది కదా.
సో మన బియ్యం ఏమి నేను ఒక అంత ఎక్కువగా నానబెట్టలేదండి, నార్మల్గా పెట్టేశాను హై ఫ్లేమ్లో. సో ఇప్పుడు అలా కుక్ అయిందనమాట. ఒక 50% వరకు ఉడికింది అన్నం అనేది. సో ఆ స్పైసెస్తో సహా మనం మసాలా దినుసులు అందులో వేసుకున్నాం కదా, దాంతో సహా తీసి వడపోసుకున్న నీరు దీని మీద వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ కాయగూరలన్నీ వేపుకున్నాం కదా, దాని మీద వేసేసుకోవాలి మొత్తం రైస్ అంతా. సో చాలా పొడిగా వస్తుందండి, చాలా బాగుంటుంది తినడానికి, నోటికి చాలా బాగుంటుంది. సో మొత్తం అన్ని అన్నం అంతా ఇలా వేసేసుకున్నాను. మీరు లేయర్స్గానే వేసుకోవచ్చు, లేదా ఇలా వేసుకున్నా పర్లేదు. సో పైన ఏమో కొత్తిమీర తరుగు వేసుకున్నాను, ఇంకా ఉల్లిపాయలు వేపుకున్నాను కదండి, అవి కూడా వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకున్నానండి, స్కిప్ అయ్యింది. సో అది వేసుకొని మూత పెట్టేసుకున్నానండి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల వరకు ఉడికించాను. చూడండి, నాకు అయితే చాలా బాగా కుక్ అయిపోయింది, మాడలేదు, అడగంటలేదు. సో నాకు అలా సరిపోయింది అనమాట. ఆ దమ్ కూడా రైస్కి బాగా పట్టింది. సో ఇది మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ Subscribe చేసుకొని ప్లీజ్ దయచేసి Subscribe చేసుకొని చూడండి అండ్ షేర్ చేసి లైక్ చేయండి. ఇది ఒకసారి రైస్ ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. వెజిటేబుల్స్ కూడా మీకు నచ్చినవి.